రాష్ట్రంలో జరుగుతున్న అగ్ని ప్రమాదాలపై ఫోకస్ పెడుతున్నామన్నారు ఫైర్ సర్వీసెస్ డీజీ నాగిరెడ్డి. గతేడాది రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట యాభై ఒక్క అగ్ని ప్రమాదాలు జరిగాయన్నారు. వీటిలో నూట నలభై ఒక్క మేజర్ ప్రమాదాలున్నాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల యాభై ప్రమాదాలు జరిగాయని చెప్పారు డీజీ. ఫైర్ సేఫ్టీ లేని భవనాలు, హాస్పిటల్స్, పరిశ్రమలు, గోదాంలలో తనిఖీలు చేశామన్నారు. మూడు వేల అరవై భవనాలను తనిఖీ చేసి ఎనభై భవనాలకు నోటీసులు జారీ చేశామన్నారు నాగిరెడ్డి. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫైర్కి సంబంధించినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మరింత ఫోకస్ పెట్టింది స్టేట్ ఫైర్ సర్వీసెస్ సిబ్బంది. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు కూడా మరింత ఎక్కువ కావడంతో అటు గోదామ్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఏవైతే అగ్ని ప్రమాదం సంభవించేటటువంటి ప్రాంతాల మీద మాత్రం ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు స్టేట్ ఫైర్ సర్వీసెస్ డీజీ ఉన్నారు నాగిరెడ్డి. ఒకసారి మాట్లాడదాం. సార్, ఇప్పటి వరకు ఫైర్కి సంబంధించి అసలు ఎన్ని ప్రమాదాలు జరిగాయి, ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, ఎన్ని ఎక్రాస్గా కూడా ఎన్ని బిల్డింగ్స్ని పరిశీలించడం జరిగింది?
ఇప్పుడు అంటే మేము ప్రతిసారి కూడా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తుంటాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో దాదాపు ఎనిమిది వేల ఫైర్ ఇన్సిడెంట్స్ అయినాయి. అందులో నూట నలభై వరకు కూడా సీరియస్ ఇన్సిడెంట్స్ అయినాయి. ఈ ఇయర్ ఇప్పటికే రెండు వేల ఐదు వందల ఇన్సిడెంట్స్ అయినాయి. మనకేంటంటే ప్రధానంగా ఎండాకాలము ఈ ఫైర్ ఇన్సిడెంట్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి, బయట ఏదన్నా చెత్త చెదారం ఏదన్నా ఉంటే అది అంటుకునేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత గోడౌన్స్లలో కూడా ఈ టెంపరేచర్ తోటి కొన్ని మండే పదార్థాలు ఉన్న దగ్గర ఈ ఇన్సిడెంట్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఎండాకాలంలో ఏంటంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ వాడడంతో ఓవర్లోడ్ అయిపోయి వైర్లు కాలిపోయి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ అయిపోయి ఇన్సిడెంట్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎండాకాలం రాగానే ప్రతి శుక్రవారం నాడు కూడా మొత్తం స్టేట్ వైడ్గా అన్ని చోట్ల కూడా ఫైర్ డ్రిల్స్ చేసి తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది కాకుండా మండే టు థర్స్డే కూడా ఎప్పుడైనా కానీ ఫైర్ స్టేషన్ సిబ్బంది కొంత టైం దొరికినప్పుడు ఆ లోకల్గా ఉన్నటువంటి కమ్యూనిటీస్లో పోయి ప్రచారం చేస్తున్నారు. దీంతో పాటే ఈ మధ్య కాలంలో మేము టేకప్ చేసిందంటే దాదాపు మూడు వేల హైరైజ్ బిల్డింగ్స్ ఇన్స్పెక్ట్ చేసినాం. చేసిన దాంట్లో ఒక ఎనిమిది ఎనభై బిల్డింగ్స్లో ఈ ఫైర్ సిస్టమ్ సరిగా పనిచేయట్లేదు. వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చినాం, రెక్టిఫై చేసేదానికి ఇమీడియట్గా వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు.
సార్, ప్రధానంగా ఇప్పుడు ఈ సమ్మర్లో ఒకవేళ ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే ఉన్నటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఏంటి ఫైర్ సిబ్బంది వచ్చేలోపు?
మా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా ఈ ఎండాకాలం పర్టికులర్లీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంట్లో కూడా, అంటే ప్రతి కిచెన్లో కానీ తర్వాత ప్రతి షాప్లో కూడా ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అంటారు, చిన్న హ్యాండ్ హెల్డ్ రెడ్గా మీరు చూస్తుంటారు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అంటారు.
అది ప్రతి కిచెన్లో, తర్వాత ప్రతి షాప్లో కానీ ప్రతి చోట కూడా పెట్టుకుంటే మంచిది. సిమిలర్లీ కార్లలో ట్రావెల్ చేసే వాళ్ళు కూడా చిన్నవి one one and half kilo size కూడా ఉంటాయి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్. అవి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇన్సిడెంట్ కాగానే ఇమీడియట్గా ఆర్పేదానికి అవకాశం ఉంటుంది.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. రానున్న రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు మరింత ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అగ్ని ప్రమాదాలు కూడా ఆ విధంగానే సంభవించేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యవసరం అయితే తప్ప అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో తమ కంట్రోల్లోకి తీసుకుని వచ్చేంత వరకు కూడా వాళ్ళు ప్రయత్నించాలి. ఆ ఫైర్ సిబ్బందికి కూడా కాల్ చేసి ఫిర్యాదు చేయాల్సిందిగా కూడా చెప్తున్నారు. ఒకవేళ ఈ రూల్స్ని కనుక అతిక్రమిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా ఫైర్ సర్వీసెస్ డీజీ నాగిరెడ్డి చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.